హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం సుస్వాగతం. ఏంటి కొంచెం ఎక్కువైంది అనుకుంటున్నారా? తగ్గించేద్దాం. ఈరోజు క్లాస్లోకి వెళ్ళిపోదామండి. నేను ఇప్పుడు ఈరోజు ఎల్లో ఆరెంజ్ కాంబినేషన్లో ఒక ఫ్లవర్ చూపిస్తున్నాను చూడండి, melting flower. First as it is మీకు చెప్పినప్పుడే లాస్ట్ టైం చెప్పాను చూడండి, అలానే వాటర్తో పెటల్ని ఒకసారి తడుపుకోండి. వాటర్ అవుట్లైన్ నుంచి బయటకు రాకూడదు. లెమన్ ఎల్లో కలర్ తీసుకోండి, ఒక టూ డ్రాప్స్ తీసుకోండి లెమన్ ఎల్లో కలర్. పెటల్కి seventy five percent lemon yellow colour apply చేయండి. ఒక petal seventy five percent lemon lemon yellow apply చేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆరెంజ్ తీసుకోవాలి. చూసారు కదా, కింద నుంచి పైకి మెల్ట్ చేయండి లెమన్ ఎల్లో కలర్. మీకు లాస్ట్ టైం ఈ మెల్టింగ్ నేను ఫ్లవర్స్ చూపించాను, అందుకని కొంచెం ఈజీగానే అనిపిస్తుంది మీకు. నిదానంగా బయటకు అవుట్లైన్కి బయటకు రాకుండా మెల్ట్ చేయండి. ఇప్పుడు క్లాత్ ఊకి బ్రష్ క్లీన్ చేసేసుకొని మళ్ళీ orange colour twenty five percent తీసుకోండి. అంటే ఆరెంజ్ కలర్కి వచ్చేసి టూ డ్రాప్స్ తీసుకోండి. ఆ టూ డ్రాప్స్ పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో అప్లై చేయండి. చూసారా, కంగారు పడకుండా నిదానంగా చేయండి, అవుట్ నుంచి బయటికి రాకుండా చూసుకోండి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ అప్లై చేశారు కదండి. ఇప్పుడు బ్రష్ని క్లాత్కి తుడిచేసేయండి. తుడిచేసిన తర్వాత ఆరెంజ్ నుంచి ఎల్లోలకి బ్రష్ తీసుకుంటారండి. మెల్టింగ్ అన్నది ఏదైనా ఒకటే విధంగా ఉంటుంది. మీరు లాస్ట్ టైం చేసిన విధంగానే మెల్టింగ్ మారుతూ ఉండదు. అది వన్ టైం టూ టైం చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీరు ఇప్పుడు చేసిన పెటల్లానే మిగిలిన పెటల్స్ అన్నీ కూడా ఇదే పొజిషన్లో వేస్తే ఖచ్చితంగా మీకు అందమైన ఫ్లవర్ రెడీ అయిపోతుంది. చూసారా మెల్టింగ్? ఎప్పుడూ కూడా ఎల్లో కలరు ఫస్ట్ పైన వేసిన ఆరెంజ్ కలరు కూడా తడిగానే ఉండాలి, ఎప్పుడు కూడా డ్రై అవ్వకూడదు. డ్రై అవ్వకుండా చూసుకోండి. మీరు ఫ్యాన్ హై స్పీడ్లో పెట్టి పెయింటింగ్ ఎప్పుడు చెయ్యొద్దు. చేస్తే ఏమవుతుందంటే మనం కాంబినేషన్లో మెల్టింగ్ చేయడానికి అవ్వదు. అందుకని చెప్పేసి ఫ్యాన్ హై స్పీడ్లో పెట్టి పెయింటింగ్ చేయకండి. అలాగే సెకండ్ పెటల్ రెడీ అయిపోతుంది చూడండి. సెకండ్ పెటల్కి వాటర్ అప్లై చేయండి. మళ్ళీ యాజ్ it is బ్రష్తో వాటర్ తక్కువ తీసుకోండి. అవుట్లైన్ బయటికి రాకుండా చూసుకోండి వాటర్ని. ఎప్పుడైతే అవుట్లైన్ బయటకు వాటర్ వస్తుందో అలానే మనం కలర్ కూడా బయటకు వచ్చేస్తుంది. అందుకని ఎప్పుడు కూడా వాటర్ బయటకు రాకుండా అప్లై చేసుకోండి. ఇప్పుడు as it is first petal చేసినట్టే ఈ సెకండ్ పెటల్ కూడా ఎల్లో కలర్ అప్లై చేసుకోండి. మిడిల్ నుంచి పైకి అప్లై చేయండి. Seventy five percent yellow, twenty five percent orange. చూసారు కదా, ఇది కూడా ఆరకుండా జాగ్రత్తగా మెల్ట్ చేయండి.
మీరు వేసే విధానం బ్రష్లు మాత్రం మీరు one number, two number, double జీరోతో సహా వాడుకోవచ్చు. మనం ఫస్ట్ స్టార్టింగ్ మీరు పెయింటింగ్కు వన్ నుంచి ఫైవ్ నెంబర్ వరకు బ్రష్లు సరిపోతాయి, రౌండ్ బ్రష్లు సరిపోతాయి. తర్వాత మనం పెద్ద పెద్ద బంచెస్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వేసేటప్పుడు బ్రషెస్ సైజెస్ మార్చుకోవచ్చు. ప్రస్తుతానికి మనం వాడే ఈ బ్రషెస్ సరిపోతాయి మనకి. చూసారు కదా, ఫస్ట్ పెటల్లానే ఈ పెటల్ కూడా పైన ఆరెంజ్ చూసారా, ఆరెంజ్ అయ్యింది కదా ట్వంటీ ఫైవ్ పర్సెంట్. దాని తర్వాత మళ్ళీ బ్రష్ క్లాత్కి తుడిచేసుకోండి. అవసరమైతే వాటర్తో కడుక్కొని క్లాత్తో తుడిచేసుకోండి. దాన్ని మళ్ళీ బ్రష్ ఆరెంజ్ నుంచి ఎల్లోకి మెల్ట్ చేసుకుంటారండి. ఆ క్లాత్తో క్లీన్ చేసేసుకోండి బ్రష్ ఎప్పటికప్పుడు, లేదంటే కలర్స్ మారిపోతూ ఉంటాయి. మీ దగ్గర ఉన్న బ్రష్లు ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకోండి. బ్రష్లు ఎప్పటికప్పుడు పెయింటింగ్ చేసేసిన తర్వాత వాటర్తో శుభ్రంగా కడిగేసి క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసుకొని అవి ఏదైనా ఒక బాక్స్లో సెట్ చేసుకొని పెట్టుకోండి. ఆ మూలని ఈ మూలని పడేయొద్దు. పడేస్తే చివరన ఉన్న కుచ్చు ఉంటుంది చూడండి, ఆ కుచ్చులు పాడైపోతాయి. అది పాడేది ఏమవుతుందంటే మీకు అవుట్లైన్స్ రావు, ప్లస్ బ్రష్ కూడా మూవింగ్ సరిగ్గా ఉండదు, విడిపోతుంది. బ్రష్ ఎవరు విడిపోతే ఎప్పుడైతే విడిపోతుందో అప్పుడు పెయింటింగ్ వేసేటప్పుడు అది కూడా తేడాగానే వస్తుంది. అందుకని ఎప్పుడూ కూడా స్టార్టింగ్ నుంచి కూడా బ్రష్లు నీట్గా పెట్టుకోవడం, నీట్గా ఉంచుకోవడం, దానికి సెక్షన్ కింద బాక్స్ పెట్టుకోవడం, బ్రష్లు అన్నీ కూడా సపరేట్గా ఉంచుకోవడం చేసుకోండి. బ్రష్లు ఎలా పడితే అలా పడేయొద్దు, ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉంచుకోండి బ్రష్లని. అవసరమైతే ఒక కాటన్ క్లాత్కి బ్రష్లు చుట్టేసి పెట్టేసుకోండి, అప్పుడు మీకు నీట్గా ఉంటుంది. చూసారా, ఆఖరి సెక్షన్లోకి వచ్చేసాం మనం. మొత్తం పెటల్స్ సిక్స్ పెటల్స్ కంప్లీట్ అయిపోయినాయి. సెవెన్ పెటల్కి వచ్చాం మనం, ఆఖరి సెక్షన్ పెటల్. చూసారా, యాజ్ it is మనం ఫస్ట్ నుంచి ఏ పెటల్ ఎలా వేసామో సేమ్ యాజ్ it is అన్ని పెటల్స్ కూడా అలానే వచ్చినాయి, అలానే వస్తాయి కూడా. మీరు ఒకటి వేయడం కరెక్ట్గా వచ్చేస్తే కనుక అన్ని పెటల్స్ కరెక్ట్గా వేయగలుగుతారు. ఇప్పుడు ఆఖరి పెటల్ చూసారా, ఆఖరి పెటల్ ఎల్లో అప్లై చేస్తున్నాను. యాజ్ it is మీరు కూడా అలానే అన్ని పెటల్స్ అలా అప్లై చేసుకోండి. అలా అప్లై చేసిన తర్వాత యాజ్ it is నేను చెప్పినట్టే మెల్ట్ చేయండి, ఇంకా ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది. అసలు దాని గురించి తేడా అనేది ఏమి ఉండదు. చూసారా, ఫ్లవర్ చూసి ఎంత అందం లుక్ కనిపిస్తుందో మీకు. ఫ్లవర్ ఆఖరికి వచ్చేసరికి ప్రతి ఫ్లవర్లో కూడా ఇలానే ఉంటాయి. మీరు ఈ ఫ్లవర్స్ కాటన్ శారీస్కి, బెడ్ షీట్స్కి ఇలాంటి వాటికి వేస్తే కనుక చాలా బాగుంటుంది. చూడండి, పెయింటింగ్ చేసే విధానం మీకు అర్థమైతే కనుక ప్రతిదీ కూడా మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది, కష్టమని ఏమనిపించదు. ఒకసారి చూడండి, మీరు బ్రష్ ఎప్పుడు కూడా మనకి చెయ్యి ప్రాక్టీస్ బాగా అవుతుందంటే కనుక ఏ ఫ్లవర్ అయినా మీరు వేయడానికి బ్రష్ ముందుకెళ్ళిపోతుంది. దాని గురించి మీరు ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ ఫ్లవర్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మీకు ఏమన్నా పక్కకి వెళ్ళిపోయి స్ప్రెడ్ అయిపోయి కలర్ బాగోలేదు అంటే ఫస్ట్ టైం కదా మీరు వేస్తుంది ఈ ఫ్లవర్ కూడా, మీకు ఒకవేళ అది బాగా అనిపించలేదు, నాకు సాటిస్ఫాక్షన్ లేదు ఫ్లవర్ అనుకుంటే కనుక మీకు నచ్చిన విధంగా వేరే క్లాత్తోని వేరే ఫ్లవర్ చిన్నదైనా గీసుకొని మళ్ళీ ఇదే యాజ్ it is design, ఇదే మెల్టింగ్ ఆ ఫ్లవర్ మీద ఒక్కసారి ప్రాక్టీస్ చేయండి. లేదు నాకు వచ్చేసింది అనుకుంటే కనుక నెక్స్ట్ సెక్షన్లో వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఏదైతే ఏమవుతుంది మనం శుభ్రంగా నేర్చుకుంటే కనుక మహా అయితే కనుక ఒక one metre two metre cloth మాత్రమే ఎక్స్ట్రా అవుతుంది. నిదానంగా నేర్చుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రమే పెయింటింగ్ చేయండి.
పెయింటింగ్ క్లాస్లో అటెండ్ అవ్వండి. పెయింటింగ్ క్లాసు సెక్షన్ చూసుకొని చేయండి. ఇంట్రెస్ట్ లేదు అని అన్నప్పుడు ఆ రోజుకి ఆ పెయింటింగ్ క్లాస్ వదిలేసేయండి మీరు. అంతేగాని ఇంట్రెస్ట్ లేనప్పుడు మనం పెయింటింగ్ దగ్గర కూర్చున్నా కూడా మీరు ఇంట్రెస్ట్గా దాన్ని వేయలేరు. పెయింటింగ్ వేయాలంటే దానికి ఇంట్రెస్ట్ చాలా ఇంపార్టెంట్. మీకు ఓపిక సహనం కూడా చాలా ఇంపార్టెంట్ ఉండాలి. అలాంటప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది వర్క్ అన్నది. అయినా మన ఆడవాళ్ళకి ఓపిక సహనం చాలా ఎక్కువండి. వదిలేయాలనుకున్నా మనం వదిలేయము, ఎందుకంటే ఇది చెయ్యాలి అని అనుకుంటే ఎంత కష్టమైనా చేస్తాం కదండి. అందుకని ఎవ్వరూ కూడా కష్టము అని ఫీల్ అవ్వద్దు. చూసారా, మనం నెక్స్ట్ పెటల్ అంటే మీకు ఈ మెల్టింగ్ అర్థం కావాలని నేను వేరే ఫ్లవర్ కూడా వేసాను చూడండి. ఆ వేరే వేరే ఫ్లవర్ ఇదే మెల్టింగ్లో ఫ్లవర్ విధానం మారుతుంది, కానీ మెల్టింగ్ అంతా ఇదే వస్తుంది. ఒకసారి చూడండి మీరు. చూడండి, ముందు మనం yellow orange colour melting flower వేసాం కదా, యాజ్ it is ఈ ఫ్లవర్ కూడా అలాగే ఆ మెల్టింగ్ వస్తుంది, కానీ మీకు విధానం మార్చి నేను ఫ్లవర్ గీసాను చూడండి. ఇప్పుడు వైట్ నేను వైలెట్ కలర్ రెండు షేడ్ అయితే అదే వస్తుంది. ఆరెంజ్ కలర్ మనం ఎల్లో కలర్ వేసిన షేడే వస్తుంది, కానీ ఇది విధానము మారి ఫ్లవర్ మారుతుంది. ఒక్కసారి చూడండి. యాజ్ it is మీరు ఇందాక అప్లై చేసిన విధంగానే వాటర్ తడిపి yellow colour white sorry white colour apply చేసుకోండి. దాని తర్వాత దాని మీద వైలెట్ కలర్ అప్లై చేయండి. Seventy five percent white apply చేయండి, twenty five percent violet apply చేయండి. మనం ముందు ఆరెంజ్ కలర్ ఎల్లోలోకి ఎలా తీసుకెళ్ళామో ఇప్పుడు as it is violet colour వైట్లోకి అలాగే తీసుకెళ్ళండి. దానికి దీనికి డిఫరెన్స్ ఏమీ లేదు, అది ఒకటే ఇది ఒకటే. ఇప్పుడు వైలెట్ కలర్ వైట్లోకి మెల్ట్ చేసుకుంటూ వెళ్ళండి. వెళ్ళేటప్పటికి ఏమవుతుంది చూసారా, ఇది వైలెట్. ఎప్పుడు కూడా మన కలర్ కాంబినేషన్స్ తెలుస్తూ ఉండాలి. మీకు ముందు ముందు ఈ కలర్ కాంబినేషన్స్ తెలుస్తాయి. ఇప్పుడు చూడండి, నేను వీడియో తీసేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి అటు ఇటు అయ్యింది ఫ్లవరు, కానీ మీరు జాగ్రత్తగా చూసి వేసుకోండి. చూసారు కదా, అలా మెల్ట్ చేసుకుంటూ బ్రష్ ముందుకు తీసుకెళ్ళండి. అలానే యాజ్ it is పక్క పెటలు కూడా అలానే వేయండి. What first water mix dip చేయండి, దాని తర్వాత వైట్ కలర్ వేయండి, దాని తర్వాత వైలెట్ వేయండి. Seventy five percent white, twenty five percent violet. మీకు ముందు ముందు ఈ చిన్నవి మీకు మెల్ట్ చేయడం బాగా వస్తే ఫ్లవర్స్ ముందు ముందు ఇంకా కొంచెం పెద్ద పెద్ద బంచెస్ ఫ్లవర్స్ అన్నీ మీరు వేయగలుగుతారు. అది చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, నీకు నాకు వీడియో డిస్టర్బెన్స్ అయ్యి కొంచెం మీకు సైడ్ కనిపించట్లేదు, కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేయండి నీట్గా, తర్వాత వస్తుంది. నేను చెప్పే క్లాస్ అర్థమవుతుందో లేదో నాకు తెలియదండి, అర్థం అవుతుందా లేదా ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఇప్పటివరకు నేను ఆన్లైన్ క్లాస్ చెప్పలేదు, డైరెక్ట్గానే క్లాసులు తీసుకున్నాను, చెప్పాను. మీకు అర్థమవుతుందా లేదో నాకు ఒకసారి చెప్పండి, తెలియజేయండి. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ పెటల్కి వెళ్ళండి. చూడండి, నెక్స్ట్ పెటల్ కూడా యాజ్ it is అంతే. మనం ప్రతి పెటల్ కూడా మీకు స్టార్టింగ్ చెప్పాను కదా, మందు ఒకటి వేసామంటే యాజ్ it is రెండో పెటల్ కూడా అలానే వస్తుంది, అలానే వేయండి అంతే. మీరు ప్రత్యేకించి నేర్చుకున్నది ఏమి లేదు, మీరు నేర్చుకున్నది ఫస్ట్ పెటల్లో మాత్రమే, అది మిగతా పెటల్లో అమలు చేశారు అంతే. Same as it is A painting అయినా అంతే. మీరు ఇప్పుడు మనం ఒక శారీకి వేసినా, డ్రెస్కి వేసినా, బ్లౌజ్కి వేసినా, దేనికి వేసినా కూడా మనం స్టార్టింగ్ ఏ కలర్ వాడుతున్నామో అదే కలర్ అన్ని పెటల్స్కి వాడతాము, అదే అదే స్ట్రోక్స్ అన్నిటికీ ఇస్తాము. చూసారా, అర్థమైందండి?
మిగతావి కూడా అలాగే కంప్లీట్ చేయాలి, వాటి డిఫరెన్స్ ఏమీ ఉండదు. చెప్పాను కదండి, వీడియో కొంచెం డిస్టర్బ్ అయింది వీడియో తీస్తుంటుంటేని, అందుకని అది వస్తుందో లేదో చూసుకోలేదు నేను, అందుకని సైడ్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అది ఇబ్బంది ఫీల్ అవ్వద్దు మీరు. ఫస్ట్ మనం ఆరెంజ్ ఎలాగా వేసామో same as it is process ఇదే. మీరు అందుకని ఒకసారి అది జాగ్రత్తగా ఒకసారి వేసుకోండి. వీడియో గురించి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది అక్కడ, అది నేను చూసుకోలేదు వస్తుందో లేదో అనేది. నెక్స్ట్ టైం ఈ ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానండి. మీకు క్లారిటీగా అన్నీ కనిపించేలా చూస్తాను నేను. ప్రతి మెల్టింగ్ ప్రతి ప్రతి స్ట్రోకు అది ఏది మిస్ అవ్వకుండా చేస్తాను నేను నెక్స్ట్ టైము. ఎప్పుడు colour light colour dark colour కాంబినేషన్లో మనం ఫ్లవర్ వేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా డార్క్ కలర్ తక్కువ తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. ఎందుకంటే లైట్ కలర్ని డార్క్ కలర్ డామినేట్ చేస్తుంది. అందుకని మీరు ఎప్పుడు కూడా వైలెట్ కలర్ ఫ్లవర్ వేస్తున్నారు కదా, అది కొంచెమే తీసుకోండి, చాలా తక్కువ. అంటే మీరు ఇప్పుడు త్రీ డ్రాప్స్ వైట్ కలర్ మనం అప్లై చేసామంటే కనుక దానికి వన్ డ్రాప్ మాత్రమే సరిపోతుంది. ఆ వన్ డ్రాప్ మీరు పైన వేసేసుకుంటే సరిపోతుంది. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంచుమించు వన్ డ్రాప్ సరిపోతుంది, స్ప్రెడ్ అయిపోద్ది. మిగిలిన పెటల్స్ కూడా అలానే వేయండి, వైట్ కింద వైలెట్ పైన యాజ్ చూసారండి. ఇప్పుడు మీరు నేను ఆరెంజ్ కలర్ ఫ్లవర్కి ఇప్పుడు వైలెట్ కలర్ ఫ్లవర్కి డిఫరెన్స్ చూడండి. Orange colour flower petals side by side ఉన్నాయి, వైలెట్ కలర్ అయితే కనుక పైన కింద వచ్చేటట్టు వేసాను నేను చూసారా, పెటల్స్ పైన కూడా వచ్చేటట్టు. అంటే మన ఫ్లవర్స్ లో అలా బోల్డెన్ షేడ్స్ ఉంటాయి, అది స్టార్టింగ్ షేడ్స్ ఇవి. అందుకని మీకు ఇలా సైడ్ బై సైడ్ పెటల్స్ వస్తే ఎలా వేయాలి అని అన్న దానికి నేను ఇలాగా ఫ్లవర్ వేరే కలర్ ఫ్లవర్ మోడల్ ఫ్లవర్ గీసాను మీకు. ఇప్పుడు ఒకసారి చూడండి, నేను ఆరెంజ్ కలర్ మీకు చెప్పాను కదా, బ్రష్లు నీట్గా క్లీన్ చేసుకోండి లేదంటే ప్రాబ్లం అవుతాయని చెప్పేసి నేను కూడా ఒక రాంగ్ చేశాను చూడండి. ఆరెంజ్ కలర్ ఫ్లవర్ చేసిన బ్రష్ని తీసుకొచ్చి వైట్లో పెట్టేశాను, అందుకని అక్కడ కలర్ షేడ్ మారింది చూసారా, కింద పెటల్స్ కలర్ షేడ్ మారింది. ఇంకొకటి అండి, మీరు బ్రషెస్కి వాటర్ వాడుతూ ఉంటారు కదా, ఒక ఒక మగ్గులోనో ఒక గిన్నెలోనో పెట్టుకొని వాటర్ వాడుతూ ఉంటారు కదా, బ్రషెస్ వాటర్ మీరు పెయింటింగ్ చేస్తున్నప్పుడు కనీసం ఒక టూ త్రీ టైమ్స్ అయినా మారుస్తూ ఉండండి. లేదంటే ఆ వాటర్ కలర్ మారిపోయి ఆ కలర్ బ్రష్తో పాటు మళ్ళీ పెయింటింగ్ క్లాత్ మీదకి వచ్చేస్తుంది. అందుకని ఖచ్చితంగా మీరు వాటర్ మార్చుకుంటూ ఉండాలి. అదే వాటర్ని ఆఖరి వరకు కంటిన్యూ చేయకండి. అర్థమైంది? ఇప్పుడు చూడండి, థర్డ్ పెటల్ రెడీ అవుతుంది. ఆ పెటల్ యాజ్ it is మనం అలా ఎలా వేసామో ఫస్ట్ ఎలా వేసామో అలాగే థర్డ్ పెటల్ కూడా అలానే వేయాలి. అది వేస్తున్నారు కదా. థర్డ్ పెటల్ చూడండి, నేను వైలెట్ కలర్ ఎక్కువ తీసేసుకున్నాను. ఎక్కువ తీసేసుకోవడం వల్ల మళ్ళీ దాన్ని సరి చేయాల్సి వస్తుంది. అందుకే మీకు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా మనం డార్క్ కలర్ ఎప్పుడూ తక్కువ తీసుకోండి. కలరు వైట్ కిందన వైట్కి త్రీ టై త్రీ టై అంటే seventy five percent white mix అయితే కనుక వన్ పర్సెంట్ మాత్రమే డార్క్ కలర్ తీసుకోవాలి. డార్క్ కలర్ని ఎక్కువ తీసుకుంటే లైట్ కలర్ని డార్క్ కలర్ డామినేట్ చేసేస్తుంది. చూసారు కదండి, ఇప్పుడు నేను సరి చేయాల్సి వస్తుంది దాన్ని.
అంటే ఏదో టైంలో ఎప్పటికప్పుడు మిస్టేక్ చేస్తాం ఎవరైనా సరేని. అంటే నేను మీకు వీడియో తీస్తున్న ప్రాసెస్లో ఒక్కసారి బ్రష్కి కలర్ తీసేసుకున్నాను, అందుకని కొంచెం చూసుకొని మీరు జాగ్రత్తగా వేసుకోండి. ఇలా ఈ ఫ్లవర్లకి అయితే కనుక ఖచ్చితంగా వాటర్ బయటికి స్ప్రెడ్ అవ్వకూడదు. అంటే మనం సైడ్ బై సైడ్ వేసింది వేరు, ఇప్పుడు పైన కింద పెటల్స్ వేస్తున్నాం కాబట్టి ఆ పెటల్స్ కలర్ మళ్ళీ ఈ పెటల్స్లోకి రాకుండా జాగ్రత్తగా వేయాల్సి వస్తుంది. ఆ వేస్తున్న ప్రాసెస్ కరెక్ట్గా మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు సైడ్ బై సైడ్ పెటల్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు పై పెటల్స్ ఉన్నాయి కదండి. పై పెటల్స్ దగ్గరికి వచ్చేసరికి నాకు కొంచెం వీడియో మీకు కనిపించట్లేదు, కొన్ని జాగ్రత్తగా కొంచెం అబ్జర్వ్ చేసి వేయండి. పై పెటల్కి కూడా మీరు వాటర్ డిప్ చేయండి, కానీ ఆ వాటర్ మనకి కిందన పెటల్ మనం ఒకటి వేసాం కదా, ఆ పెటల్స్లోకి వాటర్ స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోండి. లేదంటే కనుక అక్కడ మొత్తం కలర్ అంతా స్ప్రెడ్ అయిపోయి వేరేగా వచ్చేస్తుంది. అందుకని తీసుకున్నప్పుడు ఇలా సైడ్ బై సైడ్ పెటల్స్ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయాలి. చూడండి, బ్రష్ సైడ్ బై సైడ్లో కొంచెం జాగ్రత్తగా సన్నగా సన్న బ్రష్ తీసుకోండి. మీరు మీరు అవసరమైతే కనుక డబల్ జీరో బ్రష్ తీసుకొని వేసుకోండి. ఆ డబల్ జీరో బ్రష్కి ఫస్ట్ అవుట్లైన్ కింద విచ్చుకోండి, దానిపైన అవుట్లైన్ కింద విచ్చి దాన్ని పైకి మెల్ట్ చేసుకోండి. చూసారండి, అలా అలా జాగ్రత్తగా వేస్తే కనుక మీకు పెటల్ పెటల్కి ఏమీ అంటుకోదు, నీట్గా కనిపిస్తుంది. సెక్షన్స్ ఎప్పుడు కూడా పెటల్ పెటల్ సెక్షన్ డివైడ్ జాగ్రత్తగా డివైడింగ్గా కనిపించాలి. చూసారా, ఫస్ట్ పెటల్ అవుట్ వైట్ వేసాను, అది చూసారా మళ్ళీ సేమ్ యాజ్ it is కింద పెటల్స్ లానే పై పెటల్స్కి కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వైట్ ఇచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వైలెట్ ఇచ్చి, అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నా కూడా తక్కువే వేయండి. ఎందుకంటే డార్క్ చెప్పాను కదా, డార్క్ కలర్ ఎప్పుడు కూడా తక్కువ తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు. ఆఖరి పెటల్ వస్తుంది చూడండి, ఆ పెటల్కి కూడా same as it is white వేసిన తర్వాత లైట్గా కొంచెం డార్క్, ఓన్లీ బ్రష్కి అంటుకునే విధంగానే డార్క్ కలర్ తీసుకోండి. ఎందుకంటే వైలెట్ కలర్ ఒకటి, బ్లాక్ ఒకటి, మెరూన్ ఒకటి, ఇలాంటి కలర్స్ అన్ని, బ్లూ ఒకటి, డార్క్ బ్లూ ఒకటి, ఇలాంటి కలర్స్ అన్ని చాలా డార్క్గా ఉంటాయి. ఆ కలర్స్ ఎప్పుడు కూడా తక్కువ వాడితే సరిపోతుంది, ఎక్కువ ఎక్కువ కలర్స్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు దానికి. మీరు ఫ్లవర్ని అబ్జర్వ్ చేశారండి, పై పెటల్స్ కలర్ వేరేగా ఉన్నాయి, కింద పెటల్స్ కలర్ వేరేగా ఉన్నాయి. మీకు చెప్పాను కదా ఇందాక నేను రాంగ్ మిస్టేక్ చేశానని చెప్పేసి ఆరెంజ్ కలర్ బ్రష్ తీసుకొచ్చేసి నేను కిందన వైట్లో పెట్టేశాను. అందుకని కింద వైట్ కలర్ బ్రష్లోని వైట్ కలి ఆరెంజ్ కలర్ కలిసి కింద పెటల్స్ మూడు కూడా కొంచెం ఆరెంజ్ షేడ్ వైట్ కనిపిస్తుంది, మీరు అబ్జర్వ్ చేయండి. అందుకని పై పెటల్స్ వచ్చిన షేడే కింద కూడా రావాలి, కాకపోతే నేను చేసిన మిస్టేక్ వల్ల అలా వచ్చింది. అందుకని ఆ మిస్టేక్ మీరు జరగకుండా చూసుకోండి. బ్రష్ని క్లీన్గా నీట్గా పెట్టుకోండి, నీట్గా మెల్ట్ చేసుకోండి. చూసారా, పై పెటల్ మెల్టింగ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు నేను నాకు వీడియో లెంత్ పెరిగిపోతుందండి, అందుకని చెప్పేసి ఈ ఈ క్లాస్లో మాత్రం ఈ ఫ్లవర్స్ మాత్రం మీరు వేసుకోండి. నెక్స్ట్ సెక్షన్లో నెక్స్ట్ క్లాస్లో నేను మొత్తం leaf, melting, stroke, outlines, flower outlines కూడా అన్నీ నేను చెప్తానండి. Thank you అండి, బాయ్. సర్వేజన సుఖినో భవంతు.